తిట్టింది వాళ్లే, మార్కులు పడింది కూడా వాళ్లకే, నోరు జారింది వాళ్లే, మైలేజీ కొట్టేసింది వాళ్లే. మేం మాటలు పడ్డాం, అయినా మాకు ఒరిగిందేం లేదు అనే పరిస్థితిలో వైసీపీ ఉంది. అసలు అవి మామూలు మాటలా? ఇంత దుర్మార్గంగా ఎవరు మాట్లాడినా సహించాల్సిన అవసరం లేదు, సహించకూడదు, వాళ్ళని శిక్షించాల్సిందే. అసలు కిరణ్ చేబ్రోలు అన్న మాటల్ని ప్రస్తావించలేం కూడా. కానీ ఈ ఎపిసోడ్ తర్వాత ఒక విషయం చాలా స్పష్టంగా కనిపించింది. అదేంటంటే, ఈ మాటలు విని వైసీపీ నేతలకు కోపం రావడంలో ఆశ్చర్యం లేదు. వాళ్ళ నాయకుడిని తిడితే లేదా వాళ్ళ నాయకుడి వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఆయన భార్య వ్యక్తిత్వాన్ని అవమానించేలా, క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలా మాట్లాడితే వైసీపీ వాళ్లకు కోపం రావడం చాలా సహజం. అలా అన్నవాణ్ణి తన్నడానికి వెళ్ళినా, తన్నడానికి ట్రై చేసినా, మాటలు యుద్ధం చేసినా అదంతా సహజమే, అర్థం చేసుకోవచ్చు. కానీ న్యాచురల్గా అయితే ఇలా మాటలు అన్న పార్టీపై జనాల్లో నెగిటివ్ అభిప్రాయం రావాలి, మాటలు పడిన వాళ్లకు సింపతి రావాలి. కానీ ఈ ఎపిసోడ్లో అది అనుకున్నంతగా జరగలేదు. ఎందుకంటే జనరల్గా ఏపీలో కనిపించే పొలిటికల్ కల్చర్కి భిన్నంగా ఇక్కడ టీడీపీ వ్యవహరించింది. వెంటనే రియాక్ట్ అయింది. నోరు జారిన ఐటీడీపీ కార్యకర్తపై వేటు వేయడమే కాదు, కేసు పెట్టి అరెస్టు కూడా చేసింది. అసలు టీడీపీ నాయకులే స్వయంగా అతని మాటల్ని ఖండించారు. ఇదంతా చాలా హైలైట్ అయింది. టీడీపీ నాయకులే కాదు, చంద్రబాబు నాయుడు కూడా దీని గురించి మాట్లాడారు. ఇట్లా ఎవరైనా మాట్లాడితే సహించేది లేదన్నారు ఆయన. సోషల్ మీడియాలో అయినా డైరెక్ట్గా అయినా మహిళలపై ఇలా క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడితే వాళ్ళకి అదే చివరి రోజు అని కూడా చంద్రబాబు నాయుడు వార్నింగ్ ఇచ్చారు. చాలా మంచి విషయం ఇది, ఆహ్వానించదగ్గ విషయం. అధికారం ఉంది కదా అని మన వాళ్ళు ఏం మాట్లాడినా లైట్ తీసుకొని ఉండకుండా, అంటే సమర్థించకుండా, అలా ఎవరు మాట్లాడినా సహించేది లేదు అని చెప్పడం సరైన పరిణామం. అయితే ఈ చొరవ తీసుకోవడం ద్వారా టీడీపీ గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఏపీలో వాతావరణం గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే పోలిక తీసుకురావడానికి కారణమైంది. గతంలో ఇలాంటి మాటలే చంద్రబాబు నాయుడు గురించి వల్లభనేని వంశీ మాట్లాడాడు. ఆయనే కాకుండా మిగతా వైసీపీ నేతలు కూడా చంద్రబాబు నాయుడు, భువనేశ్వరితో మొదలుపెట్టి లోకేష్, బ్రాహ్మణి, మిగతా టీడీపీ నేతల వరకు, ఇంకా చెప్తే కూటమిలో కీలక నేతగా ఉన్న పవన్ కళ్యాణ్ వరకు వీళ్ళందరి మీద అనేక రకాల విమర్శలు చేసిన వాళ్ళున్నారు. ఒట్టి విమర్శలే కాదు, అడ్డదిడ్డమైన మాటలని వ్యక్తిత్వాన్ని అవమానపరిచేలా అనేక రకాలుగా భూతు పురాణం వల్లించిన వాళ్ళున్నారు. వ్యక్తిగత జీవితాన్ని కామెంట్లు చేసిన వాళ్ళున్నారు. అవేవి మామూలు మాటలు కాదు. ఆ సమయంలో వైసీపీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు, అసలు వాటిని పట్టించుకోవలసినవిగానే చూడలేదు. అటు వైసీపీ అధిష్టానం కూడా టీడీపీ నేతల్ని అలా అనడంలో తప్పేముంది, అది మా వాళ్లకున్న పేటెంట్ రైట్ అనేలా బిహేవ్ చేసింది.
ఇప్పుడు దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు స్పందించడం, చర్యలు తీసుకోవడం స్పష్టంగా కనిపించింది. అది హైలైట్ అయింది. నిజానికి ఇక్కడ ఒక పాసిబిలిటీ ఉంది. అదేంటంటే గతంలో మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు మా వాళ్ళు అన్నారు, చెల్లుకు చెల్లు అని తప్పించుకునే వీలుండేది. అసలు ఇదంతా మీరు మొదలుపెట్టిన కల్చరే కదా, ఇది మీ బూతులు మీకే అప్పచెప్తున్నాం అనే అవకాశం కూడా ఉండేది. కానీ అలాంటి ఛాన్స్ తీసుకోకుండా తప్పు చేసింది తమవాడైనా చర్య తీసుకోవడం ద్వారా మాటలు పడ్డ వైసీపీ అధినేత కుటుంబానికి కానీ ఆ పార్టీకి కానీ మైలేజీ రాకుండా చేసింది టీడీపీ. అలాగని ఇక్కడ టీడీపీ ఏదో ఒక్కసారిగా మారిపోయింది, టీడీపీ నేతలు కార్యకర్తలు వాళ్ళ మాటలు ఇక మారిపోతాయి అనుకోవాల్సిన పని లేదు. ఈ ఎపిసోడ్, ఈ పర్టికులర్ ఎపిసోడ్ వరకు ఇలా ముగిసింది అనుకోవాల్సిందే. రేపటి సంగతి రేపు చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో కనిపిస్తున్న ట్రోలింగ్ కల్చర్, క్యారెక్టర్ అసాసినేషన్, బూతుల పంచాంగం ఇవన్నీ ఇవాళ మొదలైనవి కావు. ఒక పార్టీకే పరిమితమైనవి కూడా కాదు. ఈ రెండు పార్టీల్లో ఇలాంటి కల్చర్ ఉంది. ఇందులో ఎవరిది తప్పు, ఎవరిది తక్కువ తప్పు అనే చర్చ అనవసరం. కానీ దేశంలో ఎక్కడా లేనట్టుగా ఏపీలో తిట్ల దండకం నిరంతరం వినిపిస్తూనే ఉంటుంది. తిరుమల సుప్రభాతమైనా మిస్ అవుతారేమో కానీ ఏపీలో జనం ఈ బూతుల రికార్డులు మాత్రం ఆగవు, వాళ్లకు వినిపించకుండా ఉండదు. ముఖ్యంగా సోషల్ మీడియాని ఏపీలో రాజకీయ పార్టీలు వాడుకున్నంతగా ప్రపంచంలో ఎక్కడా వాడుకోరేమో. రాజకీయాలు, సినిమాలు ఈ రెండు ఏపీ ప్రజలకున్న ఆసక్తి కాబట్టి దాన్ని క్యాటర్ చేసేలా సోషల్ మీడియాలో అవే పోస్టులు కనిపిస్తాయి, వాటికి సంబంధించిన ఇంటర్వ్యూలే కనిపిస్తాయి. ఇందులో పార్టీలకు అనుబంధంగా ఉన్న సోషల్ మీడియా టీంలు, పేయింగ్ గెస్టులు, గెస్ట్ ఆర్టిస్టులు వీళ్ళంతా చేసే ఏకపాత్రాభినయాలు, ఇంటర్వ్యూల్లో అనేక రకమైన అసహ్యకరమైన మాటలు వినిపిస్తూనే ఉంటాయి. వాటికి ఎలాంటి హద్దులు ఉండవు. వీటికి ఏ రోజైనా చెక్ పడుతుందా అని చాలామంది చూస్తూ ఉండొచ్చు. కానీ ఇప్పుడు టీడీపీ రొటీన్కి భిన్నంగా అడుగులు వేసింది. వాళ్ళకంటే మేం భిన్నం అని నిరూపించాలనుకుంది. కాబట్టి తప్పు చేసినా ఆ తప్పుని కూడా తమకే అనుకూలంగా మార్చుకోవడంలో సక్సెస్ అయింది. ఇలా అన్న వాళ్లపై చర్యలు తీసుకోవడం ప్రత్యర్థులకే పరిమితం కాదు. వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళపైనే కాదు, తప్పు చేసింది మావాడైనా ఊరుకోము అనేలా ఈ ఎపిసోడ్లో టీడీపీ వ్యవహరించింది, మార్కులు కొట్టేసింది. అటు మాటలు పడ్డది మేమైతే మైలేజీ వాళ్ళకా అనే పరిస్థితిలో ఇప్పుడు వైసీపీ పడింది.